జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు అన్నాడు, ఈయన రాష్ట్రం మొత్తం అన్నాడు. ఈయన రాష్ట్రం మొత్తం రాజధాని అంటున్నాడు. నేను భూమి ఇచ్చాను, నేను అమరావతి రైతుని, ఈ గ్రామంలో మాట్లాడకూడదు, కానీ చంద్రబాబుకు విషయం చెప్పాలి. ఇదే జగన్మోహన్ రెడ్డికి ఫస్ట్ డే వార్నింగ్ ఇచ్చా, నువ్వు ఇక్కడి నుంచి రాజధాని కదిలిస్తే నీకు ఇదే పతనం అని చెప్పి. ఈయన ప్రణాళిక బాగుంది, కానీ ప్రణాళిక ఓడికే గీతలు గీయొద్దు, చేతలు కూడా చేయండి. సంవత్సరం అయిపోయింది, 1825 రోజులు జగన్మోహన్ రెడ్డికి లెక్క చెప్పా. నీకు ఆ 1825 రోజులే, తర్వాత మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తే మళ్ళీ రోజులు వస్తాయి కదా. నువ్వు ఆ 1825 రోజులు లెక్క పెట్టుకొని ఆ 1825 రోజులకి 365 రోజులు తీసేసి మిగతా రోజులకి ఏ ఏ పనులు చేయగలుగుతావో ఆ పనుల ప్రకారం ప్రణాళిక వేసి పనులు చేయండి. మీకు రాజధాని ఇంటర్నేషనల్ సిటీ స్టాండర్డ్స్తో మీ విజన్ ప్రకారం కడతానికి మేము కూడా ఆమోదమే. ఫస్ట్ ఫేజ్ డెవలప్ చేయండి, అక్కడ ఉన్న వ్యవస్థని పరుగులు పెట్టించండి, ఆ నమ్మకాన్ని కుదిరించండి. అక్కడ గన్నవరంలో ఎయిర్పోర్ట్ ఉంది, దాంట్లో ల్యాండింగ్లోకి విమానం ఆక్యుపెన్సీ పెంచండి. అక్కడి నుంచి సెకండ్ ఎయిర్పోర్ట్ తీసుకురండి, అక్కడి నుంచి అవసరమైతే థర్డ్ ఎయిర్పోర్ట్ కూడా తీసుకురండి. కాదంట్లా మనం జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ పెడతానంటే నేను కూడా ట్రోల్ చేశా, మా ఇంటి ముందు విమానం ఆకలేదు, మా ఇంటి ముందు విమానం ఆకలేదని. ఇవాళ నిన్ను కూడా అలానే ట్రోల్ చేయాల్సి వస్తుంది. రాజధాని అంటే ఆ మూల ఎయిర్పోర్టు, ఈ మూల ఎయిర్పోర్ట్ అని చెప్పి. ఎయిర్పోర్ట్ ఆక్యుపెన్సీ పెంచండి, నెక్స్ట్ ఎయిర్పోర్ట్కి ప్లాన్ చేయండి. ఇక్కడ నీ చేతుల్లో ఉంది సిఆర్డీఏ, నువ్వు ఇక్కడ అనధికార వెంచర్లకు పర్మిషన్ ఇవ్వబాకు. రైతులకి ఇక్కడ రాజధాని వస్తుంది, ఇంకా ఇంటర్నేషనల్ బ్రాండ్లో నేను ఏమేమి డెవలప్ చేస్తానో ఎలా ఉంటుందో ఫ్యూచర్ సిటీ చూపించి ఈ ప్రణాళిక ప్రకారం నీకు ఎక్కడిస్తాను, మీకు ఎంత లబ్ధి జరిగిందని వాళ్ళకి వివరం చెప్పు. వాళ్ళకి వివరం చెప్పి మొప్పించి వాళ్ళ చేత నువ్వు ప్రశంసలు అందుకొని పొలం తీసుకో. ఫస్ట్ ఫేజ్లో మాకేమీ తెలియపోయినా కానీ నిన్ను నమ్మిచ్చాం. నిన్ను నమ్మితే పక్కన విశ్వనాథ్ ఉంది, ఇక్కడ నేను నిన్ను తిడితే వైసీపీ అని ట్రోల్ చేస్తారు. నేను వైసీపీ అని కాదు, టీడీపీ అని కాదు, ప్రభుత్వ వ్యతిరేక ఇట్లాంటి తప్పుడు ప్రణాళికలు చేసేవాడికి మీరు పక్కన విశ్వనాథ్ ఉన్నాడు. నేను అంతకుముందు నోటితో చెప్పలా, నిన్న ఆయన చెప్తున్నాడు 500 ఎకరాల్లోనే రాజధాని కట్టాలి, మిగతాది రాష్ట్రంలో ఎవరికా డెవలప్ అయితే మనం రోడ్లు పోయాలి, ప్రభుత్వం రియల్ ఎస్టేట్ చేయదు అని ఆయన చెబుతున్నాడు. నువ్వు రియల్ ఎస్టేట్ చేస్తానని చెబుతున్నావు. ఈ రియల్ ఎస్టేట్లో పిచ్చి ప్రజానికం, పిచ్చి రైతులను బలి చేయబాకండి. పిచ్చి రైతులు నాకు రెండు బాతికుండి నా అయ్యా అమ్మ నేను అమ్ముకు తినమని ఇవాడు ప్రతి ఒక్కడు కొంతమంది అంటాడు అమ్ముకోవచ్చుగా, అమ్ముకుంటానికి భూమి ఇస్తాడని నా తండ్రి నా తరతరాల నుంచి దాని మీద వృద్ధి చెంది నా కుటుంబం పెరగటానికి భూమి ఇస్తారు. కానీ నువ్వు రాజధాని అంటే నేను భూమి ఇచ్చా, దాంట్లో నాకు వృద్ధి ఏది? 10 సంవత్సరాలు అయిపోయింది నా వృద్ధి ఏది? 2 50 లక్ష కౌలు. నువ్వు అక్కడ ఫస్ట్ ఫేజ్లో సంవత్సరం అయిపోయిన తర్వాత నువ్వు అక్కడ ఏమీ కట్టలేకపోతే రైతులకు మళ్ళీ కౌలు ఇస్తానన్న ప్రణాళిక అమలు చేయాలి ఇంత మటుకి. నెక్స్ట్ ఫేజ్లో ఉన్న రైతులు నీ గవర్నమెంట్ ఏదైనా తేడా జరిగి పోతే నెక్స్ట్ ఫేజ్లో ఇప్పుడు ఇచ్చిన ప్రభుత్వంలో ఇచ్చిన భూమిలో ఇచ్చే రైతులకి ఏంటి న్యాయం ఏంటి? రేపు సిఆర్డీఏలో కౌలు అడగటానికి పోతే సిఆర్డీఏ అధికారులు ఎంపడబడి కేసులు పెట్టి కొట్టించారు. ఇదే అధికారులు రేపొద్దున ఒక్కడు కుర్చీలో ఉండడు. వాడు నెక్స్ట్ ఫేజ్లో ఇదే కౌలు అడగటానికి ఇప్పుడు ఇవ్వాల్సిన రైతు పోతే ఎంపటిపడి లాఠీలతో కొడతానని చెబుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. రప రప అంటున్నాడు, రప రప అంటున్నాడు. నీ మీద కక్షతో రైతుల మీద చూపించాడు లాస్ట్ 5 ఏళ్ళు. ఈసారి రప రప అంటున్నాడు. నువ్వు దానికి తగ్గట్టుగా పనిచేయి చంద్రబాబు. ఏ నువ్వు మా ఇంటో వాడివి కాదు, జగన్మోహన్ రెడ్డి మా ఇంటో వాడు కాదు. భూమి మా అయ్యా అమ్మ సంపాదించింది, తరతరాల నుంచి వచ్చింది. అక్కడ 10 ఏళ్ళు నరకం అనుభవించా, ఇవాళకి ఆ నరకం తీరలా. ఇంకా నువ్వు రోజు గీతలకు ఇస్తున్నావు, అది వస్తుంది ఇది వస్తుంది అంటావు. నువ్వు 50 అంతస్తులు స్లాబ్ ఆడటానికి 15 రోజులు టైము, 15 రోజులు ఇంటూ 50, 750 రోజులు నువ్వు ప్లస్ 50 టవర్స్ కడటానికి స్లాబులు పోయటానికి టైం పట్టింది. నువ్వు చెప్పేది 1850 రోజులు నువ్వు ఎప్పుడు కంప్లీట్ చేస్తా?
ముందు రాజధాని లేదు, డెవలప్ కాలేదు కండి. ఇప్పుడు ఇంతవరకు రాజధాని అనేది ఇంతవరకు ఆమోద ముద్ర అనేది ఏపీ లేదుగా. 11 సంవత్సరాల నుంచి ఇచ్చారు రైతులు. వాళ్ళకి ఇంతవరకు ప్లాట్ అనేది ఏడా చీపిలా. మరి ఆ ప్లాట్ అనేది చీపిపోతే రైతులు ఇబ్బంది పడుతున్నారు. పిల్ల పెళ్ళిడికి వచ్చింది, పెళ్లి చేయాలి, బ్యాంకులో ప్లాట్ ఏదనేది తెలియదు. ఆ రైతులకు భూమి అనేది ఇంతవరకు అప్పచెప్పలా. ఏదైనా తీసుకుంటే తుళ్ళూరు మండలం వరకు తీసుకోవాలి. ఎక్కడ సత్తెనపల్లి దాకా తీసుకుంటే ఎవరు ఇస్తారండి భూములు? ఎప్పుడు డెవలప్ చేయాలండి? ఇది 11 సంవత్సరాలు డెవలప్ లేదు. ఎవరు ఎన్నాళ్ళు ఉంటారో తెలీదు. హైదరాబాద్ ఎన్ని సంవత్సరాలు డెవలప్ అయిందంటే 70 సంవత్సరాల తర్వాత అయింది. ఎంతమంది ముఖ్యమంత్రులు ఉన్నారు, ఎంతమంది పోయారు? ఇవన్నీ జరిగే పనులు కావు కాబట్టి రైతులు అనుకూలంగా లేరండి ఈటానికి. ఎవరు ఈటానికి ఏదో తుళ్ళూరు మండలం వరకే తీసుకుంటే ఏదైనా సంఘం ఉండేది. ఏడా సత్తెనపల్లి దాకా పోయారు కాబట్టి ఈటానికి అనుకూలంగా లేరు. అసలు ముందు రాజధాని అనేది ఆమోద ముద్ర పడితేనే అంతవరకు నమ్మకం లేదు జనాల్లో. మేము టీడీపీ పార్టీ అయినా సరే జనాలకి నమ్మకం కలగట్లా. ఆడంతవరకు మళ్ళీ ఆమోద ముద్ర సంవత్సరం అయింది ఎక్కి, దానికి ఇంతవరకు ఆమోద ముద్ర లేదు. జగన్ అలా 3 ముక్కల ఆట మళ్ళీ 40 ఎకరా 40,000 ఎకరం మళ్ళీ తీసుకుంటే జగన్ 3 ముక్కల ఆటాలే ఉంటుంది. ఇది కూడా తప్పులు సలహాలు ఇస్తున్నారు చంద్రబాబు గారికి. అది కనిపెట్టి చూసుకొని చంద్రబాబు గారు మంచిగా చేసుకోవాలని అనుకుంటున్నాను.
స్మార్ట్ సిటీ కడితే బాగుంటుంది, రాజధాని డెవలప్ అయింది, మీకు రేట్లు వస్తాయి అంటున్నారు.
వస్తాయి ఎప్పటికి అసలు ఉండోళ్ళకి లేదు. ఇప్పుడు 11 సంవత్సరాలు వాళ్ళ ప్లాట్ ఏది? రైతులందరూ తుళ్ళూరులో బాధపడుతున్నారండి. తుళ్ళూరులో ప్లాట్లు అప్పచెప్పి అది డెవలప్ చేసినాక తర్వాత నెక్స్ట్ పీరియడ్లో అప్పుడు ఏమైనా చూస్తారు జనం. ఇప్పుడు అంతా ఈ టైంకి సిద్ధంగా లేరు. 11 సంవత్సరాలు దానికి ఇంతవరకు ఆమోద ముద్ర ఏది అది లేదంటున్నారు. నువ్వు ఎక్కి సంవత్సరం అయింది ఇంతవరకు మరి అది వేయలేదు ముద్ర. ముందు జనం అంతా ముందు దానికోసం చూస్తున్నారు. ఇంతవరకు దాని ఆమోద ముద్ర పడలేదు. రేపు మళ్ళీ ఎవరు వస్తారో తెలియదు, మన చేతుల్లో కాదుగా జనం అభిప్రాయం. అందుకని జనం భయపడుతున్నారు జగన్ మాటలకి. ముందు రాజధానిలో రైతులకి న్యాయం చేసినాక మాకు తర్వాత అది
బాగా దిగులు బాధేస్తుంది. ఎందుకు వేస్తుంది మరి? అందరికీ బాగా ఆశ్చర్యంగా ఉంది. ఇంతవరకు అక్కడ ఏమీ లేదనేది ఒకటి మెయిన్. రోజు రోజుకి జనాల్లో బాగా దిగులు అనేది వస్తుంది. మొన్నటిదాకా ఒక నరకం, ఇప్పటి నుంచి ఒక నరకం లాగా ఉంది. మొన్నటిదాకా బాగా బాధపడ్డాం, దండాలు పెట్టాం, ధర్నాలు చేసాం, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టాల్సి వస్తుంది. అంతే.
స్మార్ట్ సిటీ కడతాం, ఉచిత వైద్య విద్య అంటున్నారు.
కడతారండి. ఇప్పుడు ఏది అసలు ఏదన్నా ఒకటి ముందు ఒక రకంగా ఒక పక్కన ఏదన్నా కనపడితే కళ్ళకే ఓకే నెంబర్ 1గా ఉంది, మనం కూడా ముందుకు పోదామని ఇస్తాం. అసలు అక్కడ లేదు, ఇక్కడ లేదు, ఎక్కడా లేదు. ఇవాళ 44,000 ఎకరాలు అంటున్నారు, మళ్ళీ రేపు 20,000 ఎకరాలు అంటున్నారు, మళ్ళీ ఎల్లుండి 10,000 ఎకరాలు అంటున్నారు. ఇంతటితో ఆపుతాం, ఇంతవరకు ఆగిపోయింది, ఇది రాజధాని, ఇది హద్దులు అని చెప్పండి.
అసలు ముద్ర ఏది?
ఒక హద్దు లేదు కదా, పోటా ఉంది, యాడికి పోయిద్దో ఇది, బాపట్లాగా పోయిద్దేమో అది.
ముద్ర లేదు.